హలో డిఎస్సి ఫ్రెండ్స్, మరి మనకి సైకాలజీలో రిపీట్ అయ్యే టాపిక్స్లో భాగంగా మనం ఒక 15 టాపిక్స్ చెప్పుకున్నాం కదా. దాంట్లో ఇంకొక టాపిక్ ఏంటంటే ఉపగమ ఉపగమ సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ, ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణ చూద్దాం. ఉపగమ ఉపగమములో ఏంటంటే రెండు అనుకూలమైన వాటిలో ఏదో ఒక్కదాన్నే మనం ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ అనమాట. అంటే రెండు మనకి ఇష్టమే కానీ రెండిట్లో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడేది మనకు ఉపగమ ఉపగమ సంఘర్షణ. పరిహార పరిహార సంఘర్షణ అంటే ఏంటంటే రెండు మనకి ఇష్టం కాదు కానీ దాంట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి ఎన్నుకోవాలి. అలా ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనకి పరిహార పరిహార సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. ఇంకా ఉపగమ పరిహార వచ్చేసి మనకి ఒకటి అనుకూలం ఒకటి ప్రతికూలమైన అంశం వచ్చినప్పుడు మనకి ఉపగమ పరిహార సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. కళాశాల నుంచి స్నేహితులతో కలిసి సినిమాకి వెళ్ళాలని ఉంది కానీ సినిమాకి వెళ్తే ఇంట్లో తిడతారని ఉంది. సో అలాగా ఒకటి అనుకూలము ఒకటేమో ప్రతికూలం వచ్చినప్పుడు మనకి ఉపగమ పరిహార సంఘర్షణ అనేది వస్తుంది. నెక్స్ట్ ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణ వచ్చేసి మనకి రెండు కంటే ఎక్కువ లక్ష్యాల మధ్య అనుకూల అంటే రెండు అనుకూల రెండు ప్రతికూల లక్ష్యాల మధ్య మనకు విషయాలు ఉంటే అప్పుడు ఏర్పడేది సంఘర్షణ. చూద్దాం. దూర ప్రదేశంలో ఎక్కువ వేతనంతో మంచి ఉద్యోగం, దగ్గర ప్రదేశం తక్కువ వేతనంతో మంచి ఉద్యోగం. ఇక్కడ చూడండి, దూరపు ప్రదేశము ఎక్కువ వేతనము, అదేమో దూర ప్రదేశం అనేది ఏంటి మరి అది మనకి ఇష్టం లేనిది కానీ ఎక్కువ వేతనం అది ఇష్టం. ఇక్కడ దగ్గర ప్రదేశం కానీ తక్కువ వేతనం. ఆ విధంగా రెండు అనుకూల ప్రతికూల విషయాల మధ్య ఏర్పడే సంఘర్షణ మనం ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ. సో ఈ టాపిక్ నుంచి కూడా రిపీటెడ్గా బిట్ అడుగుతున్నాడు. సో ఎవరు కూడా బిట్ మిస్ చేయొద్దు. ప్రతి బిట్టు కూడా ఎగ్జామ్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఒక డిసైడింగ్ పాయింట్ ఏంటంటే ఒక్క అరమార్కు కూడా డిఎస్సిలో మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది. సో ప్రతి బిట్టు కూడా జాగ్రత్త చూసుకోండి. నా వీడియోస్ ఉపయోగకరంగా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.